దశాబ్దాల భారత్ రష్యా దోస్తీని బ్రేక్ చేయాలనుకున్నారు, బెదిరించారు, సుంకాలు ఆంక్షలతో దాడి చేశారు, ఇతర దేశాలను ఇండియాపైకి ఉసిగొల్పే ప్రయత్నాలు చేశారు. కానీ ఇండియా బెదరలేదు. రష్యాతో బంధాన్ని మరింత బలోపేతం చేసుకుంది. అమెరికా అంచనాలను తలకిందులు చేస్తూ చైనాతోనూ దోస్తీకి సిద్ధపడింది. స్వయంగా మోడీ రంగంలోకి దిగి డ్రాగన్ దేశంలో అడుగుపెట్టారు. అక్కడ మొదలైంది ట్రంప్ టీంలో కలవరం. ఇదంతా నువ్వే చేశావంటూ డొనాల్డ్ ట్రంప్పై డెమోక్రాట్లు, ఆర్థిక నిపుణులు, ఆఖరికి సొంత పార్టీ నేతలు విరుచుకుపడ్డారు. వ్యూహాత్మక మిత్రదేశాన్ని చేజేతులా దూరం చేశావంటూ దుమ్మెత్తిపోశారు. ఫలితంగా ట్రంప్ టీం స్వరం మార్చింది, వ్యూహాలు మార్చేందుకు ప్రయత్నిస్తోంది. ఇండియాను చైనాకు దూరం చేసి అమెరికాకు దగ్గర చేయడమే టార్గెట్ అని ట్రంప్ సన్నిహితుడు చేసిన ప్రకటనకు రీజన్ అదే. ఇంతకు భారత్ను ఆర్థికంగా ఒత్తిడి చేసి తన దారికి తెచ్చుకోవాలని చూసిన ట్రంప్ పాలకవర్గం ఉన్నట్టుండి ఎందుకు యూటర్న్ తీసుకుంది? విమర్శించిన నోళ్లే భారత్తో స్నేహగీతం పాడటానికి రీజన్ ఏంటి? Let's watch.
India China స్నేహం ట్రంప్ టీముని కలవరపెడుతోందా? భారత్ను బెదిరింపులతో దారికి తెచ్చుకోలేమని అర్థమైందా? విమర్శించిన నోళ్లే భారత్తో స్నేహగీతం పాడడానికి రీజన్ ఏంటి? భారత్ రష్యాను విడగొట్టడమే మా లక్ష్యం. స్ట్రైట్గా ఈ మాట చెప్పకపోయినా మన దేశం విషయంలో ట్రంప్ చేస్తోంది అదే. రష్యా నుంచి అధికంగా చమురుకుంటున్న దేశం భారత్ కాదు. అధికంగా గ్యాస్ దిగుమతి చేసుకుంటోంది మన దేశం కాదు. అయినప్పటికీ యుద్ధం మన పాపమేని ఆరోపిస్తూ 50% సుంకాలు విధించడమే అందుకు ఉదాహరణ. అక్కడితోనూ ఆగలేదు. తాచెడ్డ కొద్దీ వనమేల చర్చి అన్నట్టుగా తనతో పాటు తన మిత్రదేశాలను భారత్పై సుంకాలతో రెచ్చిపోమని రిక్వెస్ట్ చేశారు. యూరోపియన్ యూనియన్ G7 కూటమి దేశాల ముందు ఈ ప్రతిపాదనలు పెట్టారు. 100% సుంకాలు విధించి భారత్ను బెండయ్యేలా చేయాలంటూ ఒత్తిడి చేశారు. కానీ ఈ వ్యూహాలు వర్కౌట్ కాలేదు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం జోలికి అనవసరంగా వెళ్లాలని EU, G7 దేశాలు అనుకోలేదు. పైగా తన బెదిరింపులతో భారత్ దారికొస్తుందని వేసుకున్న లెక్కలు ఘోరంగా తప్పే. భారత్ బెదరకపోగా అమెరికా ఏ దేశానికి భయపడుతుందో ఆ దేశంతోనే పాత వైరాలు పక్కన పెట్టి చేతులు కలిపింది. అక్కడ మొదలైంది వైట్ హౌజ్లో మ్యూజిక్. ఏదో ఒకటి చేసి రష్యాకు భారత్ను దూరం చేయాలనుకున్న వేళ రష్యాతో పాటు చైనాతోనూ చేతులు కలపడం చూసి అమెరికాలో హిరోషిమాలో అణుబాంబు పడినప్పుడు వచ్చినంత ప్రకంపనలు వచ్చాయి. అప్పటి వరకు ట్రంప్ టారిఫ్స్ ను చూసి చూడనట్టు వదిలేసిన డెమోక్రాట్లు, ఆర్థిక నిపుణులు ట్రంప్ టీంపై విరుచుకుపడ్డం మొదలుపెట్టారు. బుర్ర ఉండే ఇండియాతో పెట్టుకుంటున్నావా ట్రంప్ అంటూ ప్రశ్నించడం షురూ చేశారు. ఆఖరికి ట్రంప్ సొంత పార్టీ రిపబ్లికన్ నేతలు ట్రంప్ చర్యలు స్వయంకృత అపరాధాలే అంటూ విరుచుకుపడిపోయారు.
దశాబ్దాలుగా నిర్మించుకున్న వ్యూహాత్మక స్నేహాన్ని ఒక్క తప్పుడు నిర్ణయంతో కూలదోసేస్తున్నారని విమర్శలు చేశారు. కట్ చేస్తే ట్రంప్ టార్గెట్ మార్చుకున్నారు. భారత్ రష్యా బాండింగ్ను బ్రేక్ చేయడం ఇంపాసిబుల్ అని డిసైడ్ అయ్యారు ఏమో కానీ భారత్ చైనా బాండింగ్ను బ్రేక్ చేయడమే తమ ఫస్ట్ టార్గెట్ అని ప్రకటించారు.
Look, India is very concerned. I mean, they've openly spoken about this, as I think it was Senator Hagerty who pointed out just 5 years ago, they were in open conflict. And so while we might have our moment of hiccups right now, we are on the track of resolving that. Our relationship with the Indian government, with the people of India, extends many more decades, and it's a much warmer relationship than they have with the Chinese. Frankly, they are concerned by Chinese expansionism. And Chinese expansionism is not just on the border of India, it's all over the area. And so we share a lot in common, and we share a lot of the same concerns that other nations in the region do. So should I be confirmed, we will make that a top priority, that India is pulled into our side and away from them.
ఇతడి పేరు సెర్గి గోర్. భారత్కు కాబోయే అమెరికా రాయబారి. భారత్ను చైనాకు దూరం చేసి యుఎస్కు దగ్గర చేసుకోవడమే తమ ప్రాధాన్యమన్నది అతడి ప్రకటన సారాంశం. భారత్ను యుఎస్ వైపునకు తీసుకురావడం అత్యంత ముఖ్యమైన విషయమని పేర్కొన్నాడు. ఈ క్రమంలో దాన్ని చైనా నుంచి దూరం చేయాల్సి ఉందన్నాడు. తమ చమురు, పెట్రోలియం ఉత్పత్తులు, ఎల్ఎన్జీ కోసం భారత్ ప్రధాన మార్కెట్ కావాలని కోరుకుంటున్నట్టు తెలిపాడు. కొనసాగుతున్న వాణిజ్య చర్చలు కూడా ఆ దిశగానే ఉన్నాయన్నాడు. యుఎస్ మొత్తం జనాభా కంటే భారత్లో మధ్యతరగతి ప్రజలే ఎక్కువన్నాడు. ఆ దేశ మార్కెట్ అమెరికాకు అపారమైన అవకాశాలను అందిస్తుందని చెప్పుకొచ్చాడు. భారత ప్రభుత్వం ప్రజలతో అమెరికా సంబంధాలు దశాబ్దాల నాటివని, చైనీయులతో కంటే తమతోనే వారికి గొప్ప స్నేహం ఉందన్నాడు. ఈ ప్రకటనతోనే భారత్ చైనా స్నేహం అమెరికాను ఒత్తిడిలోకి నెట్టిందన్న నిజం బయటపడింది. ఎందుకంటే చైనాను అడ్డుకోవడానికి వ్యూహాత్మకంగా అమెరికాకు భారత్ అత్యంత కీలకం. భారత్ లేకపోతే చైనాను అడ్డుకోవడం అమెరికా తరం కాదు. ఎందుకో తెలియాలంటే ఒక్కసారి ఇండో పెసిఫిక్ ప్రాంతం గురించి తెలుసుకోవాలి. అంతర్జాతీయ వాణిజ్య రీత్యా ఇండో పసిఫిక్ చాలా ముఖ్యమైంది. ఈ ప్రాంతంలో మొత్తం 38 దేశాలు ఉంటాయి. ప్రపంచ ఉపరితల వైశాల్యంలో 44%, ప్రపంచ జనాభాలో 65%, ప్రపంచ జీడిపిలో 62%, ప్రపంచ వాణిజ్యంలో 46% వాటా ఈ ప్రాంతానిదే. దశాబ్దాలుగా చైనా శరవేగంగా అభివృద్ధి చెందుతూ ప్రపంచంలో మరో ధ్రువంగా తనను తాను రూపాంతరించుకుంటోంది. చైనా తన విస్తరణ కుట్రలతో టిబెట్, హాంకాంగ్, తైవాన్లపై ఆధిపత్యం చెలాయిస్తూనే ఉంది. దక్షిణ చైనా సముద్ర దేశాలైన Vietnam, Malaysia, Indonesia, Philippines, Brunei తదితర దేశాలతోనూ ఘర్షణలకు దిగుతోంది. దక్షిణాసియాలో సమతుల్యతలు దెబ్బతీసే విధంగా భారత ప్రయోజనాలకు విరుద్ధంగా శ్రీలంక, మాల్దీవులు, బంగ్లాదేశ్, నేపాల్లోనూ చైనా ప్రాజెక్టులు చేపడుతోంది. పాక్ ఆక్రమిత కశ్మీర్ గుండా పాకిస్తాన్తో కలిసి వివిధ ప్రాజెక్టులు చేపట్టింది. లడఖ్ నుంచి టిబెట్ మీదుగా హాంకాంగ్, తైవాన్ వరకు, శ్రీలంక నుంచి ఫిలిప్పీన్స్ వరకు, జపాన్ నుంచి ఆస్ట్రేలియా వరకు ఘర్షణ వాతావరణం సృష్టిస్తూనే ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే చైనా కుట్రలకు అంతే కనిపించదు. మరి ఈ కుట్రలకు కళ్ళెం వేయాలంటే ఏం చేయాలి? ఈ ప్రశ్నకు సమాధానమే క్వాడ్.
క్వాడ్రిలేటరల్ సెక్యూరిటీ డైలాగ్ క్వాడ్ పూర్తి అర్థం ఇదే. 4 ప్రజాస్వామ్య దేశాల కూటమికి 20 ఏళ్ల క్రితం అనుకోకుండా బీజం పడింది. 2004 సునామీ తర్వాత బాధిత ప్రాంతాల్లో మానవతా దృక్పథంతో సాయం చేయడానికి అమెరికా, ఆస్ట్రేలియా, ఇండియా, జపాన్లు ఏకతాటిపైకి వచ్చాయి. 2007లో జపాన్ అప్పటి ప్రధాని షింజో అబే కూటమిని లాంఛనంగా ప్రారంభించారు. అయితే ఈ కూటమిలో పాలు పంచుకుంటే చైనాకు కోపం తెప్పిస్తానేమోనని కొన్నేళ్లపాటు ఆస్ట్రేలియా తటపటాయించింది. అలా 10 ఏళ్లు క్వాడ్ సైలెంట్గా ఉంది. అయితే పెరుగుతున్న చైనా ప్రాబల్యంతో మారిన వైఖరులను ప్రతిఫలిస్తూ 2017లో క్వాడ్ తిరిగి ప్రారంభమైంది. ఇండో పసిఫిక్ పై మరింత దృష్టి పెట్టి చైనాకు అడ్డుకట్ట వేయడానికి క్వాడ్ కీలకమని నాటి అమెరికా అధ్యక్షుడు బైడెన్ గుర్తించారు. దీంతో క్వాడ్ నేతల సదస్సు 2021లో తొలిసారి జరిగింది. నాటి నుంచి చైనా పేరెత్తకుండానే ఆ దేశ విస్తరణవాదాన్ని అడ్డుకునే చర్యలకు క్వాడ్ కేరఫ్గా నిలుస్తోంది. ఈ కూటమిలో భారత్ ఉన్నంత వరకే, అది కూడా చైనాకు వ్యతిరేకంగా ఉన్నంత వరకు డ్రాగన్ కంట్రోల్లో ఉంటుంది. లేకపోతే అమెరికా నౌకలు ఇండో పసిఫిక్లో ఎంటర్ అవ్వడం ఇంపాసిబుల్. ఇది తెలుసు కాబట్టి ట్రంప్ టీం యూటర్న్ తీసుకుని భారత్ను చైనాకు దూరం చేయడమే తమ లక్ష్యమని చెబుతోంది. మరి ఈ విషయంలో భారత్ నెక్స్ట్ ఏం చేయబోతోంది? అమెరికా చెప్పిందని రష్యాతో స్నేహం చేయలేదు. ఇప్పుడు అమెరికా చెబుతోంది కాబట్టి బీజింగ్కు దూరం జరగదు కూడా. కానీ వివాదాలు పక్కన పెట్టి స్నేహం కొనసాగించడానికి అమెరికా సిద్ధపడితే భారత్ కూడా ముందుకొస్తుంది. 50% టారిఫ్ల విషయంలో తగ్గడం, ట్రేడ్ డీల్ ఫైనల్ చేసుకోవడంతో పరిస్థితులు చక్కబడొచ్చు. కానీ అమెరికాతో గతంలో ఉన్నంత స్ట్రాంగ్గా మాత్రం ఆ బంధం ఉండదు. ఎందుకంటే అమెరికా 140 కోట్ల మంది భారతీయుల నమ్మకాన్ని కోల్పోయింది.